ఈ వీడియోలో మీకు చిన్న నోములు అండి, డైరెక్ట్గా నోముకునే నోములు చూపిస్తున్నాను. ఇవి తీసుకొచ్చానండి. ఇవి సిల్వర్ బాక్సెస్ అండి, కుంకుమ బాక్సెస్ ఇలా ఉన్నాయి. ఇవి చిన్న కుంకుమ బాక్సెస్ టెన్ రూపీస్ ఈచ్ పడుతుంది. ఇది వన్ థర్టీ నోము. ఇది దీంట్లో మనం కుంకుమ పోసుకొని కుంకుమ బాక్సెస్ లాగా నోముకోవచ్చు. పసుపు పోసుకొని పసుపు డబ్బాలు, గంధం డబ్బాలు ఏవైనా పర్లేదు. ఏదైనా మీకు దీంట్లో ఏది అవైలబుల్ ఉంటే దాంట్లో, లేకపోతే ముత్యాల డబ్బాల కిందైనా ఇలా మనకి ముత్యాలు వస్తాయి కదా, ముత్యాల డబ్బాలైనా నోముకోండి, ముత్యాలు పోసేసి, లేదా పగడాలన్నా పోసి పగడాల డబ్బాలన్నా నోముకోండి. ఇలా పగడాలు పోసి పగడాల డబ్బాలు అని చెప్పి నోముకోండి. అట్లా ఏదైనా సరే మీకు ఏది వీలైతే అది దీంట్లో పోసి నోముకోండి. ఎందుకంటే చిన్నగా చక్కగా ఉన్నాయి డబ్బాలు, చూడడానికి కూడా పెట్టడానికి కూడా బాగుంటాయి, ఈజీగా ఉంటుంది నోము. ఏది వీలైతే అది వీటిలో వేసుకొని నోముకోండి. ఇంకొకటి వచ్చేసి ప్లేట్స్ అండి. ఇవి గోల్డ్ కలర్ ప్లేట్స్ దొరికాయి ఇట్లా. ఇవి కూడా వన్ థర్టీ రూపీసే ఇచ్చారు. కానీ ఇది ఒకటి డిఫరెంట్గా ఉంది, ఇవి డిఫరెంట్గా ఉంది. ఇవి చూడండి, లీఫ్ లాగా ఉన్నాయి ఇవి. ఎంత బాగున్నాయి అసలు చూడగానే. అసలు అవి ఏం పెట్టుకుందామని తర్వాత విషయం, కానీ తెచ్చుకోవడం మాత్రం తీసుకొచ్చేసాను. బాగున్నాయి అని చెప్పి టెన్ రూపీస్ ఈచ్ అంటే ఓకే కదా అని చెప్పేసి తీసుకొచ్చాను. దీంట్లో కూడా మనం ముత్యాలు కానీ పగడాలు కానీ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా పదమూడు ఎట్లాగో పదమూడు వేసుకోవాలి కదా, ఇలా వేసుకుంటే ఎంత చక్కగా ఉంది చూడండి. ముత్యాలు కానీ పగడాలు కానీ అట్లా ఇవ్వడానికి కూడా ఎంత బాగుంటుంది చూడండి. ఇలా ఇలా ముత్యాలు పోసి చూద్దాం, ఎంత బాగున్నాయో చూడండి. ముత్యాలు వేస్తే కూడా ముత్యాలు పగడాలు లీఫ్ లాగా ఉంది మొత్తం. ఇది చూడడానికి లీఫ్ ఎలా ఉంటుంది అలా ఉంది. ఒకవేళ దీంట్లో మీరు ఇలా పోసుకొని నోముకుంటా అంటే తెచ్చుకోండి, బాగున్నాయి చూడడానికి, స్టైల్గా ఉన్నాయి. ఒకవేళ మీరు ఎవరికి పెట్టకపోయినా ఇంట్లో పెట్టుకొని వాడుకొనైనా వాడుకోవచ్చు. ఎవరికైనా పసుపు పట్టుకొచ్చినప్పుడు ఇవ్వనైనా ఇవ్వచ్చు, ఎలా అయినా పర్లేదు. బాగున్నాయి ఇవి. ఇలా తెచ్చుకొని నోముకుని తెచ్చుకొని చూడండి, ముత్యాలు ఎంత బాగున్నాయి, పగడాలు బాగున్నాయి వీటిలో. ఇది కూడా ఒక డిఫరెంట్ ప్లేట్ అండి. యాక్చువల్గా ఇవి ట్వెల్వ్ ఇచ్చారు, ఒకటి ఎక్స్ట్రా ఉందని చెప్పి ఇది ఇచ్చాడు. థర్టీన్ కావాలి అంటే. ఈ షేప్ కూడా బాగుంది. ఇవి ఏమంటే తన దగ్గర ఇవి కూడా లేదు, స్టాక్ అయిపోయాయి అని చెప్పారు. ఇలా మీరు వీలైతే ఏవి వీలైతే అవి తెచ్చుకోవడానికి ప్రయత్నించండి.